రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికుల యొక్క సమస్యలపైన ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్టుంటే గత ప్రభుత్వంలో ఎన్నో ధర్నాలు చేసి ఇవాళ వాళ్ళ ఒక 1000 రూపాయలు, 2000 వేతనం, 3000 వేతనం మీద వాళ్ళ ఒక కుటుంబాలు గడవలేని పరిస్థితి, పిల్లలను సాదలేని పరిస్థితి అని కూడా చెప్పడం జరిగింది. ప్రధానంగా చూస్తే వీళ్లకు నెలకు 3000 వేతనం మీద కోడిగుడ్లు కొనుక్కొచ్చి, పప్పు కొనుక్కొచ్చి, నూనె ప్యాకెట్ల కాడికెళ్ళి కొనుక్కొచ్చి పిల్లలకు ఉన్నత స్థాయిలో ఫుడ్ పెడితే ఈ ప్రభుత్వాలు అవార్డులు పొందుతూ ఉన్నాయి. కానీ వీళ్ళు చేసిన శ్రమకు గుర్తింపు లేదు. వీళ్ళ చేసిన శ్రమను దోస్తా ఉన్న ప్రభుత్వాలు ఇలా ఏమి హామీలు ఇస్తా ఉన్నారు? ప్రధానంగా ఎలక్షన్ల వరకు, గెలిచే వరకు హామీల వరకు ఉన్నది. దాన్ని అమలు చేసుట్లో ఇలా ఎందుకు విఫలమైపోతుందని ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ప్రధానంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు 10,000 వేతనం చెల్లిస్తాం, వాళ్ళ ఒక భద్రత, ఉద్యోగ భద్రత కల్పిస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఏమంటా ఉందంటే, వాళ్ళు ఇవాళ మహిళా కార్మిక సంఘాలలో ఉన్నట్టుంటే ఇవాళ వాళ్ళ మధ్యాహ్న భోజనానికి ఇవాళ చాలా మంది చేసి చేసి పెద్ద మనుషులు అయ్యి 50, 55 ఏళ్లలో ఆ పొదుపు సంఘాలు కూడా తీసేసిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏందని ఇవాళ మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఇవాళ వాళ్ళ శ్రమ దోస్తూ ఇన్ని రోజులు వాళ్ళ శ్రమకు తగ్గ ఫలితం ఇవ్వలేని ప్రభుత్వాలను ఇవాళ ఈ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం. ఇవాళ నిత్యావసర సరుకులు వాళ్లకు కోడిగుడ్లు, గ్యాస్ సిలిండర్లు, ఇలా పప్పు, ఉప్పు, నూనె ప్యాకెట్ల కాడికలు ఇచ్చి మీరు ఇస్తాన్న కనీస వేతనం 10,000 రూపాయలు ఇవ్వాలి. వాళ్ళకు ఇదివరకు చేసిన వాళ్ళకు వాళ్ళ సీనియర్ ప్రకారం అవసరం ఉంటే రిటైర్మెంట్ కల్పించి వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. వాళ్ళకి ఎవరన్నా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటే వాళ్ళ కుటుంబ సభ్యులకే ఈ యొక్క పని ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని. ఇలా చూసుకుంటే అప్పటి మందం హామీలతో బయలుదేరినటువంటి ప్రభుత్వాలు ఇవ్వచ్చినా కూడా మేము చెప్పేది AITUCగా ఒకటే, ఇలా ఆ ప్రభుత్వాలు కోరేది కూడా ఒకటే, వీళ్ళు చేసి.